హాయ్ అండి, welcome to my channel. అందరికీ హ్యాపీ new year. ఈరోజు new year అన్నమాట. ఆ రోజు మార్నింగ్ చూసారు కదా, మా జున్ను లేసాడు, గుడ్ మార్నింగ్ చెప్తుండు. అయితే నేను ముగ్గు చూదురా అని చెప్పిన అన్నమాట. వీళ్ళు నిన్న డిస్కషన్ పెట్టారన్నమాట, ఏ ముగ్గు వేయాలి అని చెప్పేసి. నైట్ మా పాప పికాక్ ఏమని చెప్పింది, సో పికాక్ ముగ్గేసాను
మమ్మీ.
అన్నమాట. అక్కడ హ్యాపీ new year అని రాశాను. అదైతే చూడండి, ఇక్కడ హ్యాపీ ఉంది, మరి జున్ను ఎక్కడ ఉండు అని చెప్పేసి అడుగుతుండు అనమాట వాడు.
పీకాక్ పీకాక్
క్యూట్గా అనిపించింది నాకైతే. హెచ్ఏపీపీవై అంటే హ్యాపీ అని అనుకుంటున్నాడు.
ఉందా?
అయితే జున్ను ఎక్కడా అని చెప్పేసి అడుగుతుండు అన్నమాట. జున్ను కూడా రాయి అంటే రాసాను అని చెప్పాను అన్నమాట.
హ్యాపీ new year అని ఉంది.
ఫస్ట్ నాకు అర్థం కాలే, ఏంది happy Happy అంటుండే ఏంది అని అనుకుంటున్నా.
happy new year.
అయితే మా పాపే హ్యాపీ కదా అట్లా అడుగుతుండని చెప్పేసి అర్థమైందన్నమాట. వాడికి బాగా నచ్చిందన్నమాట ముగ్గు. తప్పకుండా వచ్చినాడు, చూసారు కదా.
లాస్ట్ లాస్ట్.
ఇది అంతకుముందు క్లిప్ అన్నమాట, నేను ముందు పెట్టేశాను. మళ్ళీ ఇక్కడ జున్ను అని కూడా రాశాను.
ఇక్కడ
మా పాప అయితే హ్యాపీగా ఉండే. తర్వాత ఈ చెట్టు, ఇది మా చెట్టేనండి. చూడండి పూలు ఎంత బాగా వస్తుందో. చిన్న చెట్టే కానీ చాలా పూలు ఇస్తుంది. పూసినప్పుడల్లా మా దేవుడికి సరిపోయినన్ని ఇస్తుంది అనమాట. మా పూజ గదిలో ఉండే దేవుళ్ళందరికీ వచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదా ఎన్ని వచ్చినాయి. ఆ రోజు మా పూలతోనే నేను దేవుడికి పూజ చేశాను అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు నా పూజ స్టార్ట్ అవుతుంది. చూసారు కదా, ఇలా అయితే నా పూజ అయ్యిందన్నమాట. మా చెట్టు పూలతో చేస్తే నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో. ఎప్పుడు కొనుక్కొచ్చి చేస్తాను కదా, అన్ని దేవుళ్ళకి సరిపోయినాయి అసలు పూలు. చూసారా, నేను ముగ్గు ఫ్రెష్ అయిపోయినాక టిఫిన్ తిని పాలు తాగారు. తర్వాతకి ఏం చేయాలా అని చెప్పి వాళ్ళకి బోర్ వస్తుంది అన్నమాట. అందుకనే ఇట్లా మిగిలిపోయిన కలర్స్ ఉంటే ముగ్గులు వేస్తున్నారు. చూడండి మా పాప ఎంత బాగా వేస్తుందో. మా జున్ను కూడా ఏదో డ్రాయింగ్ వేస్తున్నాడు అన్నమాట అక్కడ. అండ్ మేము ఆఫ్టర్నూన్ లంచ్కి మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాము. మేము వచ్చే వరకు మా మమ్మీ బిర్యానీ చేస్తుంది అన్నమాట. హాఫ్ ప్రాసెస్ అయిపోయింది, కాకపోతే నేను రికార్డ్ చేశాను. చూసారు కదా, మమ్మీ చికెన్ బిర్యానీ చేస్తుంది, అన్నీ రెడీగా పెట్టుకుంది. ఆల్మోస్ట్ అయిపోతుంది కానీ నేను వచ్చి ఇంకొంచెం వీడియో తీసాను.
కర్రీ చేసి నెక్స్ట్ టైం మంచి ఫుల్ వీడియో
మీరు కూడా ఇలానే చేస్తారా? ఫస్ట్ కర్రీ చేసేసి తర్వాతకి రైస్ వంపుకున్న తర్వాత వన్ వన్ లేయర్ ఇట్లా వేసుకుంటుంది అన్నమాట మమ్మీ అయితే. నేనైనా అంతే. ఇక్కడ మా పిల్లల అల్లరి స్టార్ట్ అయిపోయింది. మా డాడీ ఇంటి దగ్గరనే ఉన్నాడు కాబట్టి నాకేం పర్వాలేదు. చూసారు కదా, హాఫ్ లేయర్, ఒక లేయర్ ఏమో చికెన్ వేసి ఒక లేయర్ మొత్తం కొత్తిమీర పుదీనాతోనే కవరప్ చేస్తుంది. మళ్ళీ ఒక లేయర్ వేస్తుంది. చూసారా, ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తుంది. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకో లేయర్ వేసిన తర్వాత ఫుడ్ కలరు, మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అది మొత్తం ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలన్నమాట. మంచిగా ఉంటుంది. నెయ్యి ఉంటే నెయ్యి వేసేసుకోవాలి, రెండు వేసేసుకోవాలి. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్, ఫుడ్ కలర్ అవన్నీ వేసుకోవాలన్నమాట.
బిర్యానీ అయితే సూపర్ వచ్చిందండి.
సరేనా?
నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసిన.
కొత్తిమీర
కొంచెం ఆకలి పైన పోయినా తినేసిన మంచిగా.
లోపలికి ఉంది కదా కొత్తిమీర పుదీనా
మా మమ్మీ బిర్యానీ సూపర్ చేస్తుంది అసలు. హోటల్ కూడా మర్చిపోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. హోటల్లో ఫుడ్ కూడా అంత మంచిగా ఉండదేమో అనిపిస్తుంది. చూసారు కదా, ఇప్పుడు ఫుడ్ కలర్ వేసింది.
ఇది చేయాలంటే
ఎక్కువ ఏమేదో లైట్గానే వేస్తుంది మా మమ్మీ. ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని ఉంటే వేసేసి ఇంకా చూసారు కదా ఆయిల్ వేసింది అన్నమాట. కొంచెం నెయ్యి కూడా వేసుకుంది.
ఫుడ్ కలర్
కొంచెం ఎక్కువనే వేసుకోవాలి ఆయిల్, బాగుంటుంది.
కలర్ఫుల్గా ఉంటుంది.
ఇంకా దమ్కి దమ్ముకు పెట్టేసేయాలన్నమాట. ఒక twenty minutes, fifteen to twenty minutes మంచిగా దమ్మకిస్తే అసలు గాలి పోకుండా క్యాప్ పెట్టుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. పెట్టుకొని మంచిగా దమ్ము పెట్టాలి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పెట్టింది మా మమ్మీ అయితే. చూసారు కదా, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మేమందరం కలిసి తింటున్నాం అన్నమాట.
కొంచెం ఎక్కువ
మా అన్నయ్యకి ఆఫీస్ ఉండే రాలేదు, సో మేమే తింటున్నాం.
తిన్నాడా? ముడ్డి మండుతుంది. తక్కువ తక్కువ తింటేది మరి.
వేడి వేడి చికెన్ బిర్యానీ ఎంత బాగుందో చూడండి అసలు. దా థమ్స్అప్ బిర్యానీ ఉన్నప్పుడు థమ్స్అప్ కంపల్సరీ కదా, అందుకనే మా డాడీ థమ్స్అప్ తెచ్చాడు ఇట్లా పిల్లల కోసం అని చెప్పి చికెన్ ఫ్రై చేసింది మా మమ్మీ.
New year friends.
Year friends, మంచి మంచి కూరలు,
Happy. నువ్వు చెప్పు.
మంచిగా ఫ్రై ముక్కలు, మునగ ముక్కలతో తింటున్నాం.
అమ్మమ్మ ఏం చేసిందిరా? ఇగో ఫ్రెండ్స్, ఇగో బిర్యానీ చేసిన పిల్లలకు. మీరు రెడీ నా బిర్యానీకి? చికెన్ ఫ్రై చేసిన, రాయి రైతా, రైతా, థమ్సాపు, బిర్యానీ.
వావ్, చూసారా
ఎంత బాగా చేసిన చూడు ఫ్రెండ్స్. రారా కూర్చుంది రారా.
ఇంకా.
బిర్యానీ
వా సూపర్ ఫ్రెండ్స్,
చేస్తాను కదా. మంచిగా చెప్పు.
సూపర్ ఫ్రెండ్స్.
ఏం ఏమవుతుంది అందరూ.
ఇగో ఈ పీస్ చూడండి, ఇది ఒక leg piece, two leg pieces.
Wow
Eggs ఏవి ఉడకలేదు నెక్స్ట్.
తల్లి బంగారం బంగారం మూట వద్దా?
ఎలా ఉంది? మీరు ఎవ్రీ వీక్ చేసుకుంటారా?
అద్దినే లెగ్ పీస్ నీకు ఇస్తా కాగిత.
జున్ను నువ్వు కూడా వేస్తున్నావారా కలర్స్? ఏ జున్నుగా చూసారుగా, ఎవ్రీ ఇయర్ అయితే నేనే వేస్తాను. నేను ఈసారి రాలేదని చెప్పి మా మమ్మీ కూడా వేయలేదన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఆ కలర్స్ ఉంటే మా పిల్లలు ఆడుకుంటారు. మా మమ్మీ వేస్తుంటే కూడా వద్దు వద్దు అని చెప్పి అల్లరి చేస్తుంది మా పాప. మేమే వేసుకుంటాం మేమే వేసుకుంటాం అని చెప్పేసి మా మమ్మీ లే లేపింది అక్కడి నుంచి. ఇంకా లంచ్ అయింది. తర్వాతకి కొంతసేపు ఈవినింగ్ అట్లా పైకి వచ్చినాం అన్నమాట. చూసారు కదా, వీళ్ళు కైట్ ఆడుకుంటామని చెప్పి పైకి తీసుకొచ్చిండు. మా పిల్లలు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశారు. ఈ కైట్స్ ఎగరవు కానీ వాళ్ళు ఎగిరినాయని ఫీల్ అవుతారు. బాగా ఆడుకున్నారు. ఇలా అయితే మేము ఎంజాయ్ చేసాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి.
కింద నా స్పెట్స్ ఉంటాయి, ఇస్తా పట్టు. ఫోటో తీద్దాం, నేను తెస్తా.
ఇంకా ఈవినింగ్ కిందికి వచ్చి టీ తాగి పిల్లలకు పాలు తాపేసామన్నమాట.
ఓకే.
తర్వాత మా పాప జుట్టు చింపిరి చింపిరి అయిపోయిందని మా మమ్మీ మంచిగా చిక్కులు ఆయిల్ పెట్టి చిక్కులు తీసి జుట్టు వేస్తుంది అన్నమాట.
ఏం చేస్తారు? మన ఈజీగా కదా పాప తీసుకుంటే అని వేస్తున్నా. మళ్ళీ దువ్వాలి, పాపం చేయాలని తలకాయ నొప్పి.
అయినా పొద్దున్న నుంచి ఎట్లా పోసుకుని
పొద్దున సంది అట్లనే ఉంది, తలస్నానం చేసి వస్తుంది, అట్లనే ఉంటుంది. ఆమెకు అది షోకు ఇరబోసుకొని ఉండాలని ఇష్టం.
ఈ బాక్స్ లోపల ఉంది, చూపించింది.
ఇవన్నీ ఇప్పుడు వండుకుంటుంది కాబట్టి వేసుకొని వండుతుంది. జున్ను కూడా వేద్దామా?
ఎయ్ జున్నుకై ఒక్క జడ.
జున్ను వేసుకుంటావా? నేను ఇట్లా అక్కలా వేసుకుంటావా?
ఎటో
ఇట్లా జడ వేసుకుంటావా? వద్దా?
అదే తాతయ్యకి తాతయ్య చెల్లు తెచ్చుకోరు.
ఎందుకు ఇట్లా వేయాలి జడ?
ఇగ్గు చెప్పు, ఇగ్గు చెప్పు, ఇగ్గు చెప్పు.
చూసారు కదా, మా డాడీ మా జున్ను ఇట్లా మాట్లాడుకుంటున్నారు.
కమల
ఇంకా మళ్ళీ డిన్నర్ కూడా చేసేసి మేము
కమల్ కమల్ డాడీ
అంటే సోలగా
బయలుదేరామన్నమాట మా ఇంటికి. ఎందుకంటే మళ్ళీ రేపు స్కూల్ ఉంటుందన్నమాట, అందుకని చెప్పి.
ఏంటి మామ ఒక చెప్పు.
అక్కకు జుట్లు వేస్తున్నా.
ఇంకా నైట్ నైన్ థర్టీ టెన్ అయింది, అప్పుడు వచ్చేస్తామన్నమాట.
నెత్తి పొద్దుగాల సంది అట్లనే ఉంది ఈర పోసుకొని. నువ్వు వేయకపోతే నేనే వేయకపోతే నీ పని నీకైనా నా పని నాకైనా అని జడ వేస్తున్నా. వేసినాం. చాలు.
కొంచెమేనే.
అమ్మ, నేను ఒక రీల్ చేసి చూపిస్తానే.
ఓ ఒక్కటే చాలు.
ఇప్పుడు ఏతోనే ఆ రీల్ వస్తుంది.
ఇక ఇక్కడ మళ్ళీ దెబ్బ తగిలించుకున్నావు అందులో గీరుకోకు నా ముఖం అయినా.
ఎప్పుడు ఈ పని మీద ఎప్పుడు నాకు ఇది రాసింది?
దెబ్బలే దెబ్బలు.
దెబ్బ తగిలించుకుంటే అన్ని మచ్చలు అయితే పెళ్లి చేసుకోరు ఎవరు తెలుసా? నేను పిల్లగాడు ఇట్లా ఉండమంటారు, ముఖానికి అన్ని మచ్చలు అంటారు. ఓకేనా?
ఓకే, పెద్దగా వినపోయింది, పెద్దగా వినాక చేసుకుంటారు అంతే.
పెద్దగా అయినా ఇరవై ఏళ్ళు అయినాక చేసుకోవాలి. ఎందుకు అంత అవుతావు కదా, అప్పుడు నీకు పెళ్లి చేస్తాం.
చూసారు కదా, ఇట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ అన్ని పనులు చేసేసింది మా మమ్మీ. ఇంకా అన్ని ప్యాక్ చేసేసుకొని వచ్చేసామన్నమాట మేము.
ఏది ఎక్కడ ఉంది?
మీరు కూడా ఇలానే ఎంజాయ్ చేశారా? ఒకసారి కామెంట్ చేయండి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు. మళ్ళీ ఒకసారి అందరికీ హ్యాపీ new year. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and subscribe my channel.